హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandieswara yoga. ఈ వీడియోలో నేను మీకు తెలివైన వాళ్ళు ఉదయం తొమ్మిది లోపు ఈ పనులే అస్సలే చేయరు. మరి తెలివైన వాళ్ళు ఏ పనులు చేయరు, ఏ పనులు చేస్తారనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తప్పకుండా మీకు చాలా ఇన్ఫర్ మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకోబోతున్నారు. ఫస్ట్ వన్ వచ్చేసరికి తెలివైన వాళ్ళు ఏం చేస్తారో తెలుసుకుందాం. పొద్దున్నే లేవగానే మొదటిది టీ కాఫీలు అస్సలే తాగరు. వాళ్ళు తెలివైన వాళ్ళైతే ఈ టీ కాఫీల్ని అవాయిడ్ చేసేసి గోరువెచ్చని నీళ్ళైతే తాగుతారు. తెలివైన వాళ్ళు ఎప్పుడు కూడా హెల్త్ కాన్షియస్గా ఉంటారు. హెల్తీగా ఉంటే మనం ఏ పనైనా సరే మనం చలాకీగా చేసుకోగలం, ఎనర్జీగా చేసుకోగలం అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు కూడా హెల్త్ కాన్షియస్గా ఆలోచించి టీ కాఫీల్ని అవాయిడ్ చేసి మంచిగా గోరువెచ్చని నీళ్ళు తాగడం. ఇంకేదైనా సరే వామ్ అంటే జీలకర్ర వాటర్ కానీ లేకపోతే లెమన్ వాటర్ కానీ ఇట్లాంటి హెల్తీ వాటర్ డ్రింక్స్ తీసుకోవడం ఇలా చేస్తూ ఉంటారనమాట. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి తెలివైన వాళ్ళు ఏ పనులు చేయరో తెలుసుకుందాము. సెకండ్ వన్, వాళ్ళు లేవగానే ఫోన్ అస్సలే చూడరు. ఫోన్ చూసే వాళ్ళు వాళ్ళ మైండ్ అనేది చాలా డిస్టర్బ్ మూడ్లోకి వెళ్ళిపోతుంది. లేవగానే ఆ సన్లైట్ అంటే ఇదేంటి ఫోన్ మీద ఉండే స్క్రీన్ లైట్ అనేది మన ఐస్ మీద పడి మన మైండ్ కూడా చాలా డిస్టర్బ్ మూడ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు తెలివైన వాళ్ళైతే మార్నింగ్ లేవగానే ఫోన్ అస్సలు చూడకండి. ఎందుకంటే సోషల్ మీడియా చాలా డిస్టర్బ్ చేస్తుంది. కాబట్టి మీరు ఫోన్ని పక్కన పెట్టేసి మీ ఇంట్లో పనులు చకచక చేసేసుకుంటే మీరు డే చాలా టైం అనేది సేవ్ అవుతుంది. ఫోన్ అనేది పక్కన పడేయడం వల్ల చాలా టైం సేవ్ అవుతుంది అనమాట. కాబట్టి మీరు ఫోన్ని ఎక్కువసేపు అస్సలే చూడకండి. ఏ టైంలో చూడాలో ఆ టైంలో మాత్రమే చూడండి. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి వాళ్ళు ఎప్పుడు కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటారు. మార్నింగ్ లేవగానే వాళ్ళు పాజిటివ్గా కొంచెం సేపు మెడిటేషన్ చేసుకోవడం, పాజిటివ్ వాళ్ళ మైండ్ని పాజిటివ్గా మార్చుకుంటారనమాట. నెగిటివ్ థాట్స్ అనేది వాళ్ళ మైండ్లోకి అస్సలే రానివ్వరు. తెలివైన వాళ్ళు చేసే పనులు ఏంటి? పాజిటివ్ థాట్స్ని తీసుకుంటారు. తెలివి అంటే మనం సరిగ్గా డే అంతా కూడా ఎనర్జెటిక్గా ఉండాలి అంటే పాజిటివ్ యాడ్స్ అని పాజిటివ్ యాటిట్యూడ్తో పాజిటివ్ థాట్స్తో మనం ఎప్పుడూ కూడా ఉండాలి. ఇక తెలివైన వాళ్ళు ఏం చేయరో చూద్దాం. తెలివైన వాళ్ళు లేవగానే వాళ్ళ రూమ్ని చిందరవందరగా అస్సలే పడే పడేయరనమాట. లేవగానే తెలివైన వాళ్ళు చేసే పని ఏంటి? రూమ్ అంతా కూడా వాళ్ళు శుభ్రం చేసుకొని వెంటనే బెడ్షీట్స్ అన్ని ఫోల్డ్ చేసేసుకొని చకచక స్పీడ్గా వాళ్ళ పనులన్నీ కూడా చకచక చేసేసుకుంటూ ఉంటారనమాట. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసరికి తెలివైన వాళ్ళు ఏం చేయరో చూద్దాం. వాళ్ళు రూమ్లోనే ఎక్కువసేపు కూర్చోరు, సన్లైట్లోకి వెళ్తారు. తెలివైన వాళ్ళు చేసే పని ఏంటి? సన్లైట్ అంటే సూర్యకాంతి పడేలాగా బయట డోర్స్ అన్ని కూడా ఓపెన్ చేయడం, విండోస్ ఓపెన్ చేయడం, ఆ సూర్యుడి రేస్ అనేది వాళ్ళ మన శరీరానికి తగలడం వల్ల విటమిన్ డి అనేది మనకి లభిస్తుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఏం చేయాలి? లేవగానే సూర్యుడి సన్లైట్ అనేది మన మీద పడేలాగా మనం కూడా ఆ పనులు అంటే ఆ ఏరియాలో కొంచెం సేపు ఉండి మనం ప్రశాంతంగా సూర్యుడికి నమస్కరించుకొని ఇంట్లో పనులు అయితే చేసుకుంటారనమాట తెలివైన వాళ్ళు. ఇక సిక్స్త్ వన్ వచ్చేసరికి వాళ్ళు వర్కౌట్స్, యోగా, ఎక్సర్సైజెస్ ఖచ్చితంగా చేస్తారు. తెలివైన వాళ్ళు చెయ్యరు అంటే వాళ్ళు చేయకుండా ఉండేదేంటి, యోగా వర్కౌట్స్ చేయకుండా వాళ్ళు అసలే ఉండరు అనమాట. ఖచ్చితంగా చేస్తారు తెలివైన వాళ్ళు. కాబట్టి మీరు కూడా యోగా ఎక్సర్సైజెస్ అనేది మీ డే లైఫ్లో వీటిని ఇంక్లూడ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకున్న టైంలో ఒక హాఫ్ అన్ అవర్ టు ఒక వన్ అవర్ టైం పెట్టుకొని ఎక్సర్సైజెస్ అనేది ఖచ్చితంగా చేయండి. ఈ ఈ ఆరు విషయాలని తప్పకుండా తెలివైన వాళ్ళు పాటిస్తారనమాట. మీరు కూడా తెలివైన వాళ్ళైతే తప్పకుండా ఈ ఆరు విషయాలని తప్పకుండా పాటించండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ ముందుకి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, హరే కృష్ణ అని కామెంట్ చేయండి. Thanks for watching.